Hello hi, welcome back to Ismart Voice of Vijji అండి. ఇంకోసారి కొత్త వీడియో అయితే మీ ముందుకు వచ్చా. అది నా బర్త్డే వీడియో. నిజంగా మనస్ఫూర్తిగా this was అంటే ఈ ఇయర్ బర్త్డే blockbuster అని చెప్పాలి. కంటిన్యూస్గా అంటే twenty four, twenty five, twenty six three days నుంచి ధూమ్ ధామ్గా జరిగాయి అనమాట నా బర్త్డే. సో వీడియో మొత్తం చూడండి. అండ్ ఇంకో గుడ్ న్యూస్ కూడా ఉంది ఎండ్ ఆఫ్ the video.
విజ్జికి sweet sixteen years.
Sweet sixteen happy. ఎవరు అడిగారు? ఇదిగో happy.
Sweet sixteen.
అబ్బా, thank you so much. ఇంకా చాలా అమ్మో చచ్చిపోతా.
ఏ కాదు లక్ష్మి, మొన్న మనకేమో కిస్ పెడతా అన్నది, పెట్టలేదు.
ఈ అబ్బాయి ఇది అయింది ఇది.
ఏ విజ్జి, ఏ విజ్జి, మొన్న మాకు గెలిచిన వాళ్ళకి కిస్ పెడతాను, పెట్టలేదు.
మధు గుర్తుంచుకోలేదు.
ఇలా పెడుతున్నావు.
ఏ మా తర్వాత తినద్దా ఇంకా పాపం? పాపం, వద్దు వద్దు.
బిర్యానీ తినొద్దా విజ్జి?
బిర్యానీ పాపం పాపం ఆకలేస్తుంది.
ఏ అది పెట్టలేదు.
అయ్యయ్యో అయ్యయ్యో అది కేక్ కాదా?
అది అది కేక్ కాదు కదా, ఎలా
అయ్యయ్యో.
ఈ అత్యాచారం ఎక్కడ చూసారా? ఈ అత్యాచారం ఎక్కడ చూసారా?
సో ఇదేంటంటే ట్వంటీ ఫోర్త్ రోజు యాక్చువల్లీ మా కిట్టి ఎండింగ్ అనమాట, ఒక కిట్టి. సో అందులో పాట్లుక్ అరేంజ్ చేసుకున్నాము. సో నా ఫ్రెండ్ మధు తను గుర్తుంచుకొని అందరం అంటే ఆ కిట్టి వాళ్ళం ఆ రోజు కలుస్తాం కాబట్టి తనది స్వీట్ ఐటమ్ అయితే తన స్వీట్తో పాటు జున్ను కేక్ తీసుకొచ్చి కట్ చేయించారండి. ఇక్కడ స్టార్ట్ అయింది ఈవిడ హస్తవాచ ఏంటో కానీ ఎన్ని కేక్స్ కట్ చేశా అన్నది తర్వాత చూడండి. అయ్య బాబు, నా లైఫ్లో అంటే ఇన్ని బర్త్డేస్లో ఎప్పుడు ఇన్ని కేక్స్ చేయలేదు. ఇది నెక్స్ట్ డే రోజు. ఇది నెక్స్ట్ డే రోజు అయితే మార్నింగ్ ఒక కిట్టి, పెబల్ కిట్టి. ఇది ఈవినింగ్ ఏంటంటే జయశ్రీ అని వాళ్ళ ట్వంటీ ఫిఫ్త్ యానివర్సరీది డిన్నర్ అనమాట. డిన్నర్ ఇచ్చారు అనమాట పార్టీకి వెళ్ళా. అక్కడ మళ్ళీ కేక్ కటింగ్. ఇది మళ్ళీ ట్వంటీ ఫిఫ్త్ నైట్ సర్ప్రైజ్గా మా ఫ్రెండ్స్ వచ్చారు.
Happy birthday to
బాగా పంపిస్తున్నాడు. అరే నువ్వు రారే, తమ్ముడు వెయిట్ చేస్తున్నాడు. అరే వాడు కింద పడేలా ఉన్నాడు.
ఇది చెప్పా కదండి, ఆ రోజు నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్కి మా ఫ్రెండ్స్ వచ్చారు నన్ను సర్ప్రైజ్ చేయడానికి. అండ్ మా వారు కేక్ తెచ్చారు, ఇది మా ఫ్రెండ్స్ తెచ్చారు రెడ్ వెల్వెట్ కేకు. అండ్ మా తమ్ముడు వాళ్ళు కూడా వచ్చారనమాట, వాళ్ళు కేక్ తెచ్చారు, ఐస్ క్రీమ్ కేక్ తెచ్చారు ఐబాకో నుంచి. సో ఇక్కడ మూడు కేకులు, మొత్తం ఇక్కడికి ఐదు కేకులు అయ్యాయి కదా. సో అది ఇక్కడ మళ్ళీ కేక్ కటింగ్ చేశాను.
మేము ఏం చేయాలి? చప్పట్లు కొట్టాలా? ఓ డైరెక్టర్ చెప్పు. Happy birthday to
అరే ఇది కట్ అవుతుందారా?
ఏ Tanushka,
ఓ cut అయింది అమ్మయ్య.
happy
నీకు వేరే ఇంకోటి నైట్లో.
ఏ అయింది ఎందుకు? ఇది బాగుంది బాబు, ఇది కట్ చేయడం ఎందుకు? ఇది బాగుంది క్యూట్గా విజ్జి.
నేను ఇచ్చింది కూడా కట్ చేయక్కర్లేదే.
ఇది ఇలాగే పెట్టినా
యారే గాయత్రి కేక్ ఇట్లాగే.
మా కట్ చేయాలి మా.
అదే తీరా, వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
అనిరా
యాక్చువల్లీ నా తమ్ముడు వాళ్ళైతే నేను కాల్ చేశాను అనమాట. సో నెక్స్ట్ డే రోజు రా లంచ్కి రమ్మని లైట్గా హింట్ ఇచ్చారు వాళ్ళు నైట్ వస్తామని. బట్ కానీ మా ఫ్రెండ్స్ వస్తారని ఎక్స్పెక్ట్ చేయలే అస్సలు. సో నేను ఫుల్ స్ట్రెస్లో ఉన్న ఆ రోజు బీభత్సమంగా రెండు పార్టీస్ ప్లస్ షాపింగ్ కూడా చేశాను అనమాట. షాపింగ్ చేసి వచ్చి అలసిపోయాను అనమాట. అలసిపోయి ఇంకా వీళ్ళ తమ్ముడు వాళ్ళు వస్తారని కాస్త ఇల్లు సర్దుతున్నా. రెండు రోజుల నుంచి ఫుల్ బిజీ షాపింగ్లో ఉన్నాను. సో వీళ్ళు వస్తారు కదా అనేసి కొంచెం ఇల్లు సర్దుతూ ఉన్నాను. అండ్ కార్ ఇంటి ముందు అడ్డుగా ఉంది, ఎందుకంటే మళ్ళీ వాళ్ళ కార్ తెచ్చిపెట్టుకోవాలి కదా అనేసి. సో కార్ తీసి ముందుకు పెట్టి లోపలికి వచ్చాను. వెనకాలే మా ఫ్రెండ్స్ వచ్చారనమాట సర్ప్రైజింగ్గా. And thank you so much Priyanka, Sravanthi and Priyanka Thakur, ఇంకో ప్రియాంక అనమాట, లావెండర్లో ఉన్నారు కదా తను ఇంకొక ప్రియాంక, అండ్ శ్రీచందన. మీ అందరికీ thank you so much. చాలా మెమరబుల్గా ఈ ఇయర్ బర్త్డే అయితే ఇన్ని కేక్ కటింగ్స్, ఇంతమంది ఫ్రెండ్స్ తోటి నిజంగా చాలా చాలా హ్యాపీగా ఉంది నాకు. నిజంగా నా లైఫ్లో అంటే మ్యారేజ్ డే కానీ, బర్త్డేస్ కానీ, పిల్లల బర్త్డేస్ కానీ సెలబ్రేట్ చేసుకోవడం చాలా ఇష్టం. బట్ ఈసారి అఖిల్ దూరంగా ఉన్నారు కదా, చేసుకోవాలని అయితే అనిపించలేదు. యానివర్సరీ అయితే అసలు ఏం సెలబ్రేట్ చేసుకోలేదు. బర్త్డే ఇంకా వాడే మోటివేట్ చేశాడు, అమ్మ it's your birthday, enjoy, either you go out with your friends, లేదంటే వాళ్ళని పిలిచి పార్టీ చేసుకో, ఎంజాయ్ చేయని వాడు చెప్పాక అప్పటికప్పుడు అనుకొని క్యాటరింగ్ మాట్లాడుకొని నెక్స్ట్ డే రోజు బర్త్డే పార్టీకి ఫ్రెండ్స్ అందరినీ ఇన్వైట్ చేశానన్నమాట. ఇప్పుడే సర్ప్రైజ్ న్యూస్ వినండి.
ఇదిగో నీ బర్త్డే గిఫ్ట్.
మళ్ళీ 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 ఇవ్వండి, మళ్ళీ ఇవ్వండి.
అంటే బెదిరించి మరి తెప్పించుకున్న డాలర్స్ కావాలని. డాలర్స్ అంటే అక్కడ కొనుక్కుంటా, ఈ ఇయర్కి అక్కడ కొనుక్కుంటా, ఇక్కడ ఏం కొనుక్కోను.
టికెట్ ఆ టికెట్ రెండు ఉన్నాయి, ఒకటి ఆ కాపీ ఆన్.
కాపీ. अरे फिर तेरे पास गलती से आए तो मुश्किल है
టికెట్ కూడా ఉంది, టికెట్ కూడా ఉంది. వాటన్నిటికన్నా కాస్ట్లీ టికెటే.
సరే, అది కూడా అంటే చూపిద్దాం మా ఆయన ఆనందం కోసం.
మరి చూపియాలి కదా.
యూఎస్కి
ఇటు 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 ఇటు.
బేటే के पास.
వెరీ గుడ్.
ఎప్పుడో ఒకప్పుడు రా. వన్ మంత్
ఎక్కువ డీటెయిల్స్ వద్దు.
అదండి గుడ్ న్యూస్ ఏంటంటే నేను యుఎస్ వెళ్తున్నాను అనమాట. ఇది యాక్చువల్లీ సెప్టెంబర్ ఫిఫ్త్ నుంచి అనుకుంటున్నాను, అవ్వే అవ్వలేదు. అది టెన్త్కి పోస్ట్పోన్ అయింది. టెన్త్ నుంచి ట్వంటీ ఫిఫ్త్కి, ట్వంటీ ఫిఫ్త్ నుంచి finally October first midnight అంటే అక్టోబర్ సెకండ్ తెల్లారుజామున ఫ్లైట్ అనమాట. యాక్చువల్లీ అఖిల్తోనే ట్రావెల్ చేయాలి, వెళ్ళి డ్రాప్ చేసి వాడిని సెట్ చేసి రావాలనుకున్నా. నాకు వీసా అప్పుడు రాలేదు. వాడు వెళ్ళిన ఒక రెండు మూడు రోజుల తర్వాత నా ఇంటర్వ్యూ. అసలు ఎలాంటి కండిషన్లో నేను వీసా ఇంటర్వ్యూకి వెళ్ళానంటే నుంచుంటే కళ్ళు తిరిగి పడిపోయిన సిచ్యువేషన్లో కూడా, అంటే త్రీ మంత్స్ నుంచి చాలా టఫ్గా ట్రై చేస్తున్నాము వాడితో ట్రావెల్ చేయాలనుకున్నా, బట్ దొరకలేదు. సో ఈసారి దొరికినప్పుడు ఆ ఛాన్స్ నేను మిస్ చేసుకోదలుచుకోలేదు. అఖిల్ అయితే ఎంత నచ్చ చెప్పాడు, అమ్మ వద్దు క్యాన్సిల్ చేసుకో, పోస్ట్పోన్ చేసుకో, నెక్స్ట్ టైం వెళ్ళమ్మా, I'm absolutely fine అన్నాడు. కానీ బట్ ఏంటంటే వీసా నా చేతిలో ఉందనుకోండి, ఒక ధైర్యం, ఒక స్ట్రెంగ్త్ అనమాట ఫర్ ఎనీ ఎమర్జెన్సీ. నాకు చూడాలనిపించిన బెంగగా ఉన్న పరిగెత్తుకుంటూ వెళ్ళిపోవచ్చు అనే ఒక ధైర్యం ఉంటుంది వీసా వచ్చాక. యాజ్ యూజువల్ మీకు చెప్పాను కదా ప్రీవియస్ షార్ట్స్లో వీడియోస్లో, హెల్త్ విపరీతంగా హెల్త్ పాడైపోయింది. Severe knee pains, severe joint pains, సివియర్గా గ్యాస్ట్రిక్ అండ్ ఎసిడిటీ ప్రాబ్లం అనమాట, ప్రాపర్ స్లీప్ అవన్నీ లేక. సో ఫైనలీ అయితే ఇప్పుడు మొత్తానికి టికెట్స్ కన్ఫర్మ్ అయిపోయాయి. హ్యాపీగా ట్రావెల్ చేయాలనుకున్నాను అఖిల్ని చూడ్డానికి. ఇది నెక్స్ట్ డే రోజు అండి. నెక్స్ట్ డే రోజు ఆఫ్టర్నూన్ సెలబ్రేట్ చేసుకున్న బర్త్డే. ఎందుకంటే పెబల్ నుంచి నా ఫ్రెండ్స్ రావాలన్నా, అవతల నుంచి రావాలన్నా నైట్ వాళ్ళకి కన్వీనియంట్గా ఉండదు, ఇబ్బంది అవుతుంది. పైగా అందరి పిల్లలకి ఎగ్జామ్స్. సో మధ్యాహ్నం వచ్చేసి వాళ్ళు ఎంజాయ్ చేసి ఈవినింగ్ వెళ్ళి పిల్లల్ని చదివించుకుంటారు. అండ్ హాఫ్ డేస్ కూడా కదా, గబగబా వచ్చి లంచ్ చేసి వెళ్ళిపోతాం ఒక వన్ వన్ అండ్ హాఫ్ అవర్కి అన్నారు. బట్ టైం తీసుకుని వచ్చినందుకు మీ అందరికీ thank you so much.
चाहिए। अरे दिल से देख लिया यार।
She seen it. How come? ఏ నువ్వు ఎప్పుడు చూసినావు దొంగ?
అరే how to open రే?
ఏ చూడలేదు, చూసిన నేను అబద్ధాలు చెప్తున్నా.
అరే दिल से చూసాను చెప్తున్నా కదా, हाँ दिल से देख लिया।
చూసావా? एक सोचे तो एक निकला तो.
ऐसा मत करना रे, पक्का। हाँ ओ वाह, मैं बोल दिया ना।
ఏ నాకేమన్నా వచ్చా లేదు?
మీరే వెయ్యాలి, మీరే వెయ్యాలండి.
Wow, very lovely. మీకు విజయ గిఫ్ట్.
देखेंगे तेरे नेक पे कैसे। వెరీ నైస్.
बहुत अच्छा है, सच में अच्छा है। हाँ, अभी यू एस लेके जाऊंगी। अभी मेरा पति है ये। ये मंगलसूत्र पहना रही है। अरे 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 रामा, మా ఆయన ఏం ఫీల్ అవ్వట్లేదు నాన్న.
ఏ ఆ కేసులు ఏమి ఇక్కడ నుండి చాలు.
మేము ఇట్లా పట్టుకుంటాం అంతే.
దగ్గర కూడా పట్టుకుంటారు. అర్రే.
మేము పట్టుకుంటాం. ఇట్లా అబ్బా.
మీరు లాగటానికి పట్టుకుంటున్నారో వెయ్యటానికి పట్టుకుంటున్నారో.
ఇంకా నయం. అయ్యో, పట్టుకుంటాను.
అదే కదా.
ఆ. అమ్మా నో, ఇది ఇన్నాళ్ళకి పర్ఫెక్ట్ గా దీని మీద.
సో ఇదండి, ఇలా జరిగింది ఇయర్ బర్త్డే. సక్సెస్ఫుల్గా చాలా బాగా జరిగింది. అండ్ ఇవి నాకు వచ్చిన రిటర్న్ గిఫ్ట్స్ అనమాట నా బర్త్డేకి. ఇది నా ఫేవరెట్ ఆంటీ రమ్మగారు ఉంటారు మా ఆపోజిట్లో, సో ఆవిడ ఇచ్చారు. అండ్ ఈ చిన్ని బుజ్జి కుందులు చాలా బాగున్నాయి, మా ఫ్రెండ్ శ్రవంతి ఇచ్చింది. అండ్ ఇవన్నీ ఫ్రాక్ అనమాట. ఒక ఫ్రెండ్స్ అందరూ అమౌంట్ ఇస్తే వాళ్ళ గుర్తుగా ఫ్రాక్ కొనుక్కున్నాను. అండ్ ఇది మా లైన్లోని ఫ్రెండ్స్ ఇది ఇచ్చారు. ఇది బ్యూటిఫుల్ అనమాట. దీంట్లో టూ ఇండోర్ ప్లాంట్స్ ఉన్నాయి విత్ ఫ్లవర్స్ అనమాట. భలే క్యూట్గా ఉంది ఇది కూడా. అండ్ ఇంకో ఫ్రెండ్స్ శారీ ఇచ్చారండి, ఆ శారీ స్టిచ్చింగ్ ఇచ్చేసాను. సో అదైతే నెక్స్ట్ రాగానే కట్టుకొని మినీ షార్ట్ పెడతాను అనమాట. స్టిచ్చింగ్కి వెళ్ళిపోయింది. సో ఇలా మొత్తానికి ఈ ఇయర్ చాలా బాగా జరిగిందనమాట నా బర్త్డే. అసలు ఎప్పుడు ఇంత బాగా చేసుకోలేదు. సో ఈ ఆనందాన్ని మీ అందరితో పంచుకున్న ఈ వీడియో, ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో నా కమెంట్ బాక్స్ కమెంట్ చేయండి. I hope మీకు నచ్చిందో నచ్చి తప్పకుండా please do like, share, subscribe to my channel. Thank you so much watching my videos.